హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు గత కొద్ది రోజులు జరుగుతున్నాయి. ఇవాళ మరి కాసేపట్లోనే స్వామివారికి సంబంధించి ఆ, గరుడోత్సవాన్ని నిర్వహించడానికి టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. భక్తులు సైతం నిన్న మధ్యాహ్నం నుంచే పెద్ద ఎత్తున ఒక ప్రవాహంలా తిరుమలకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఎందుకంటే గరుడ గరుడోత్సవం రోజు తిరుమలలో ఉన్నటువంటి గ్యాలరీస్ కెపాసిటీ దాదాపుగా మహా అంటే ఒక రెండున్నర లక్షల మంది మాత్రమే ఆ, ఆలయం చుట్టూ ఉన్నటువంటి గ్యాలరీస్లో భక్తులు కూర్చునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఆ, ఈ గరుడ సేవకు సంబంధించి మాత్రం దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఆ, అందువల్ల టీటీడీ ఎన్నో రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా చిన్నపాటి ఇబ్బందులు అనేది భక్తులకు మాత్రం తప్పదు. అందువల్లనే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా తిరుమలకి ఒక ప్రవాహంలా పెద్ద ఎత్తున తిరుమలకి భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో టీటీడీ యంత్రాంగం అంతా కూడా, పోలీస్ యంత్రాంగం అంతా కూడా, విజిలెన్స్ యంత్రాంగం అంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళకందరికీ కూడా దర్శన ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగానే ము- అంటే ఆ, గదులు కేటాయింపులు ఇట్లాంటివన్నీ కూడా ముందు వచ్చిన భక్తులకు ముందు అన్న పద్ధతిలో వాళ్ళకందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోవైపు గ్యాలరీస్ గ్యాలరీ లోపలికి వచ్చిన భక్తులకి అక్కడ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు నిత్యం ఉదయం నుంచి అన్నప్రసాదాల పంపిణీ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తున్నారు. చిన్నపిల్లలు, మహిళలు, ఇట్లా వృద్ధులు, ఇట్లా అందరూ కూడా స్వామివారి దర్శనం కోసం, ఎందుకంటే వాళ్ళకు ఒక సెంటిమెంటు, గరుడోత్సవం రోజు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి, బ్రహ్మోత్సవాల్లో సంవత్సరానికి ఒకసారైనా వచ్చి ఆ బ్రహ్మోత్సవాల్లో తిలకించాలి, భక్తులకి ఆ, ఆ, కూడా ఆ గరుడ సేవ పైన ఊరేగుతున్నట్టు స్వామివారిని చూడాలనే ఆశ, భగవంతునికి కూడా గరుడోత్సవంలో అంటే గరుడ వాహనాన్ని అధిరోహించి ఆయన తిరువీధుల్లో ఊరేగాలని చెప్పి ఆయనకు కూడా ఇష్టం కాబట్టి పెద్ద ఎత్తున ఆ, ఈ బ్రహ్మోత్సవాల్లో ఆ, తిరుమలకు వస్తూ ఉంటారు. ప్లానింగ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా చేశారు. భారీ గేట్స్, భారీగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, గ్యాలరీస్లో ఒకవేళ ఏదైనా సరే తోపులాటకు తో తొక్కిసలాట ఆస్కారం లేకుండా ముందు చె- ముందస్తు చర్యల్లో భాగంగానే గ్యాలరీస్ని ఆ, కొంతమంది మాత్రమే, లిమిటెడ్ మంది మాత్రమే భక్తులను అక్కడ కూర్చోబెట్టి దాని తర్వాత గ్యాలరీస్ అన్నీ కూడా నింపుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా టీటీడీ అధికారులు చేయడం జరిగింది. రాత్రి కూడా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో పాటు ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ గారు కావచ్చు, అదేవిధంగానే తిరుపతి ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు తిరుమలకు వచ్చేటటువంటి భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ, అదే కాకుండా ఈ మధ్య కాలంలోనే మొన్న ముఖ్యమంత్రి గారు తిరుమలకు వచ్చిన సందర్భంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ని అంటే ఏఐ టెక్నాలజీతో ఏర్పాటు చేసిన టెక్నాలజీ వ్యవస్థని ఆయన ప్రారంభించడం జరిగింది. అలిపిరి నుంచి కాలిబాట గుండా కావచ్చు, ఘాట్ రోడ్లో కావచ్చు, తిరుమలకు వచ్చిన తర్వాత తిరుమలలో భక్తుల రద్దీ, అదే కాకుండా తిరుమాడ వీధుల్లో, నాలుగు మాడ వీధుల్లో భక్తులు ఏ స్థాయిలో భక్తులు ఉన్నారు, ఏం జరుగుతుంది, అసలు తిరుమలకు సంబంధించి భక్తులకి ఏ ఏ రకమైనటువంటి సౌకర్యాలు టీటీడీ కల్పిస్తుంది, అధికార యంత్రాంగం సిబ్బంది ఏ రకంగా పనిచేస్తున్నారు అనే దానిపైన పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఏఐ టెక్నాలజీతో అధ్యయనం చేసే విభాగాన్ని కూడా, వ్యవస్థను కూడా టీటీడీ మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. దాదాపుగా మొత్తం తిరుమలతో పాటు తిరుమల ఆలయం చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, ఇతర ప్రాంతాలు, కాలిబాట్లు ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అంటే సిబ్బందిని ఏర్పాటు చేసి రాత్రింబవలు, ఎందుకంటే తిరుమలకు సంబంధించి కా కాలిబాట మార్గాల్లో చిరుతల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మరి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఇటు అలిపిరి కాలిబాట కావచ్చు, అదేవిధంగానే శ్రీవారి మెట్టు కాలిబాట గుండా కూడా భక్తులు అధికంగా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ చిరుతలు అంటే వన్యమృగాలు లేదంటే ఇట్లా వాటి నుంచి హాని లేకుండా అదనంగా సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు సీసీ కెమెరాల నిఘాలో తిరుమల ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు, నాలుగు మాడ వీధులు, అదేవిధంగానే ముఖ్య జన అంటే ప్రజలు అంటే భక్తులకు సంబంధించి అధికంగా ఉండేటటువంటి ప్రాంతాల్లో కెమెరాస్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మరి తిరుమలకు వచ్చిన భక్తులకి అశేషమైనటువంటి సౌకర్యాలు కల్పించడంతో పాటు ఎప్పటికప్పుడు వాళ్ళకు అన్నప్రసాదాల పంపిణీల విషయాల్లో కావచ్చు, అదేవిధంగానే క్యూ లైన్ల వద్దనే అంటే అక్కడ ఏర్పాటు చేసినట్టు గ్యాలరీస్ వద్దనే మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకోవడం కానీ, అంటే వాళ్ళకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కొంతమంది ఎందుకంటే తిరుమలకి ఇంతమంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి అసౌకర్యం కలగకుండా రకరకాల చర్యలు టీటీడీ తీసుకోవడం జరిగింది. ఇంకా దొంగతనాలకు సంబంధించి ఇట్లా రకరకాల ఏదైనా ఇష్యూస్ వస్తే వెంటనే క్రైమ్ డిపార్ట్మెంట్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసే వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. మరోవైపు చిన్నపిల్లలు తప్పిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో చిన్నపిల్లలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ట్యాక్స్ వేసుకొని ట్యాక్స్ ద్వారా వాళ్ళ జియో ట్యాక్స్ ద్వారా వాళ్ళని ఎప్పటికప్పుడు గుర్తించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మొత్తం మీద మరీ కాసేపట్లో ఇవాళ సాయంత్రం దీనికి సంబంధించి ఏదైతే గరుడ సేవకు సంబంధించి ప్రారంభం కాబోతుంది. మొత్తం మీద నా ఐదు ఆరు ఐదు గంటల పైన కూడా స్వామివారి దర్శనానికి గరుడోత్సవం తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఏర్పాట్లు చేశారు. వాహనం ఊరేగే సందర్భంలో కూడా చాలా స్ట్రిక్ట్లీగా నిబంధనలకు మించి ఎవరికి ఇవ్వకుండా నిబంధనలకు లోబడే వీఐపీలకు కావచ్చు, అదేవిధంగానే మీడియా ప్రముఖులకు కావచ్చు, అదేవిధంగానే మిగిలిన వారికి అందరికీ కూడా పాసుల్ని టీటీడీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా కూడా సామాన్య భక్తుల కాడ నుంచి వాళ్ళకందరికీ గ్యాలరీస్ ఏర్పాటు చేస్తే ఆలయం ముందు భాగంలో మాత్రం కొంతమందికి ప్రముఖులకి వీళ్ళకందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకి ముందుగానే టీటీడీ అంటే చర్యలు తీసుకుని ఎక్కడ కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా అంటే అంటే ఎటువంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళకు కూడా అందరికీ దర్శనం సామాన్య అంటే స్వామి దర్శనం కల్పించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మొత్తం మీద ఈ సంవత్సరం జరిగేటటువంటి జరగబోతున్నటువంటి గరుడ సేవకు సంబంధించి తిరుమల కొండ ఏడు కొండలు కూడా భక్తులతో కిక్కిరిసిపోవడం జరిగింది. ఇంకా కూడా ఒక ప్రవాహంలో తిరుమలకు భక్తులు వెళ్తున్నారు. మొత్తం కూడా గ్యాలరీస్ అన్ని ఇప్పటికే నిండిపోవడం జరిగింది. కేవలం రెండున్నర లక్షల మంది మాత్రమే బహుశా ఇంచుమించు టీటీడీకి సంబంధించి ఆ గ్యాలరీస్ అన్నీ కూడా ఉంటాయి, భక్తులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అదనంగా వెళ్ళిన భక్తులకి ఎల్ఈడి స్క్రీన్లు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేశారు. అది కాకుండా ఒకవేళ అంటే స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆ గ్యాలరీస్ నుంచి బయట వచ్చేసిన తర్వాత మళ్ళా కూడా ఆలయం ముందు ఉన్నటువంటి గ్యాలరీస్ అన్నింటినీ కూడా భక్తులు నింపితే ఆడొక ముప్పై నలభై వేల మంది వరకు కూడా స్వామిని దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తం మీద ఏదో ఒక రకంగా వచ్చిన ప్రతి భక్తునికి కూడా సంతృప్తికరమైన దర్శనం చేయించాలనే ఆలోచనతో ఈ గరుడోత్సవాన్ని సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా టీటీడీ పూర్తి చేయడం జరిగింది. భక్తులు మాత్రం కిక్కిరిసిపోయినటువంటి రద్దీ తిరుమలకు రావడం జరిగింది.